ప్రకటన గ్రంథ వివరము, యూదా పత్రికలోని విషయములు. మిగుల చిన్న పత్రికగా ఉండి ఒక అధ్యాయమే గల ఈ పుస్తకములో అనేకమైన నూతన విషయములు గలవు. క్రీస్తు యొక్క రెండవ రాకడకు ముందు భూమి మీదనున్న సంఘములో నామక క్రైస్తవులు ప్రవేశించి క్రీస్తునకు విరుద్ధముగా నుందురు. అందువలన భ్రష్టత్వము కలుగును. ఇది మన కాలములో కనబడుచున్నది. ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలు. దేవుడు వారిని ఐగుప్తులో నుండి విడిపించి రక్షించెను. అయినను వారు చెడిపోయిరి. ఇట్టివారు ఇప్పుడు మనలోనూ ఉన్నారు. మంచి స్థితిలోనికి వచ్చి వచ్చి తుదకు దుస్థితిలోనికి వెళ్ళిపోవు వారు నేడును ఉన్నారు. మనము వారితో ఏకీభవింపక జాగ్రత్తగా నుండవలెను. దేవదూతలలో కొందరు మంచి స్థితిలో నుండి దుస్థితిలోనికి దిగిపోయిరి. అట్టి వారిని దేవుడు బంధించెను. వారికి తీర్పు ఉన్నది. దేవదూతలే దుస్థితిలోనికి వెళ్ళినప్పుడు మనము కూడా వెళ్ళుటకు సందు ఉండును గనుక విశ్వాసులు జాగ్రత్తగా నుండవలెను. సొదొమ గొమొర్రాల ప్రజలకు లోతు అను నీతిపరుడు ఎంత చెప్పినను విననందున వారు అగ్నిగంధకముల పాలైరి. ఇది దుస్థితి యొక్క ఫలితము. ధర్మబోధ చెవిని పెట్టక శరీరానుసారముగా నడుచుకుని వారు మన కాలములో కూడా ఉన్నారు. పౌలు వ్రాసినట్లు పిల్లలు తల్లిదండ్రులను ఎదిరించుచున్నారు. తల్లిదండ్రులను సంఘ నాయకులను తమ స్వాధీనములో నున్న వారిని సరిగా నడుపుటకు ప్రయత్నింపవలెను. కొందరు ప్రభుత్వమును గొప్పవారిని తృణీకరించుచున్నారు. ఇటివారు కొందరు ఇప్పుడును ఉన్నారు. మనము వారి పక్షముగా నుండరాదు. మిఖాయేలు దేవదూత దేవుని సింహాసనమునొద్దనున్న ప్రధాన దూత. అంత గొప్పవాడైనను దూషించుట ఎరుగడు. మోషే యొక్క శవము తనకు కావలెనని అపవాది అనగా సైతాను వాదించినప్పుడు మిఖాయేలు దూషింపక యెహోవా నిన్ను గద్దించునుగాక అని పలికెను. కొందరైతే సజ్జనులను దూషించుటకు కూడా వెనుక తీయరు. విశ్వాసులు ఈ విషయములో జాగ్రత్త పడవలెను. మోషే మరణ చరిత్ర ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయములోనున్నది. కానీ మిఖాయేలు సంగతి అక్కడ లేనే లేదు. ఇన్ని సంవత్సరములకు, ఇన్ని వందల సంవత్సరములకు దేవుడు యూదాకు అది బయలుపరచెను. మరియు ఈ మిఖాయేలు అను నామ శబ్దము ఏదనగా యెహోవా వంటి వారు ఎవరు అనునదియే. దానియేలు గ్రంథము పదియవ అధ్యాయము పదమూడవ వచనము, ఇరవై ఒకటవ వచనము. దానియేలు గ్రంథము పదియవ అధ్యాయము పదమూడవ వచనము, ఇరవై ఒకటవ వచనము. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో ఈ మిఖాయేలును గూర్చి మనము చూడగలము. మరియు ఈ మిఖాయేలు దూత సాతానుతో యుద్ధము చేసి అతనిని క్రిందికి పడద్రోసెను అని ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో ఉన్నది. ఈ సంగతి ఇంకనూ జరగలేదు. సంఘము ఆరోహణము కావలసిన సమయమందు అది జరుగును. దేవదూతలు సాతానుతో యుద్ధము చేయుదురు. కావున వారి ఎడల మనము ఎంతో కృతజ్ఞులమై ఉండవలెను. నేడును మిఖాయేలు అను పేరు గలవారున్నారు. అటివారు మా దేవుని కంటే గొప్పవారు ఎవరునూ లేరని వాదింపవలెను. సైతానుతో యుద్ధము చేయవలెను. మరియు ఈ పేరు పాత నిబంధన యూదులు కూడా పెట్టుకొనిరి.
ఈ విషయమును సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము నలభైవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవయవ వచనము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములలో మనము గమనించగలము. కొందరు కయీను వంటి వారు నేడును ఉన్నారు. వారు కయీను వలె కొంతకాలము దేవుని యొద్ద ఉండి తరువాత ఆయన సన్నిధిలో నుండి వెళ్ళిపోవుదురు. తమ సహోదరులకు కీడు చేయుదురు. బిలాము వంటి వారును కొందరు ఉన్నారు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను శపించుమని మోయాబు రాజు బిలామును కోరెను. అతడు రాజుగారి వలన గౌరవము పొందగోరి అట్లు చేయుటకు రాగా దేవుడు అతని గార్దభము చేత అతనికి బుద్ధి చెప్పెను. ఆ పశువు నరవాక్కుతో అతని మీద కోపపడెను. అతడు తన స్వదేశమునకు వెళ్ళిపోయెను. గొప్పవారి వలన గౌరవము పలుకుబడి కోరుకొని ఈ కాలమందు కూడా కొందరు విశ్వాసులకు కీడు చేయగోరుచున్నారు. మాటల వలనను క్రియల వలనను విశ్వాసులకు కీడు చేయు మనస్సు ఎవరికి పుట్టునో వారు అట్టి దుష్టాలోచనలను విసర్జించుకొనవలెను. ఈ విషయములను సంఖ్యాకాండము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అధ్యాయములలో గమనించగలము. కోరహు అతని అనుచరులు మోషేను యెహోవాను అలక్ష్యము చేసినందున వారిని భూమి మృంగివేసెను. ఇది కఠినమైన శిక్ష.
ఎదిరింపు పాపము ఎంత చెడ్డదో దీని వలన తెలియచున్నది. దేవుని ఏర్పాటులో నున్నవారిని దేవునిని ఎదిరించువారు ఇప్పుడు కూడా ఉన్నారు. ఈ గుణము ఎవ్వరిలోనికి రాకుండా చూచుకొనవలెను. భక్తిహీనులకు తీర్పు తీర్చుటకై ప్రభువు వచ్చునని హానోకు ప్రవచించెనని యూదా వ్రాయుచున్నాడు. హానోకు చరిత్ర ఆదికాండము ఐదవ అధ్యాయములో నున్నది. అయితే అక్కడ ఆయన ప్రవచనము లేదు. ఇన్ని వందల ఏండ్లకు ఆ ప్రవచనము యూదాకు బయలుపడెను. అంత్యదినములయందు అపహాసకులుందురని యేసు ప్రభువును అపోస్తలులను చెప్పిన మాటలను ఇక్కడ యూదా జ్ఞాపకము చేయుచున్నాడు. మన కాలము ఆరోహణ సంఘము యొక్క అంత్యకాలము. ఇప్పుడును అపహాసకులు ఉన్నారు. వారు అనేక విషయములను అపహసించుచున్నారు. ముఖ్యముగా రెండవ రాకడ రాదని చెప్పుచున్నారు. కొందరిని రక్షించుడని విశ్వాసులకు యూదా పని చూపుచున్నాడు. దేవుడు తన భక్తులను తొట్రిల్లకుండా కాపాడువాడు అని యూదా ధైర్యము చెప్పుచున్నాడు. పత్రిక అంతములో యూదా యేసు ప్రభువు విషయము ప్రస్తావించుచున్నాడు. ఇది మంచి ముగింపు. ఇప్పుడు ప్రకటన మొదటి అధ్యాయములో క్రీస్తు ప్రభువు విషయము యోహాను ప్రస్తావించెను గనుక ఇది మంచి ఆరంభము. ఇప్పుడు మనము పెద్ద నగరములోని కడవరి గృహమున ప్రవేశించుచున్నాము. దానిలో కడవరి కాలములో జరగవలసిన సంగతులు గలవు. అదేమనగా ప్రకటన గ్రంథమే.